వెలిగిపో జ్ఞానజ్యోతిగా కొందరి హృదయాలలోనైనా, మాయని మమతగా నిలిచిపో కొన్ని జీవితాలలోనైనా. ఆహ్లాదం పంచాలి నీరాక కొందరికైనా, ఆనందం కలగాలి నీ మాటతో కొందరికైనా. నీ పలకరింపుతో హృదయాలు పులకించాలి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లమని అందరూ నిన్ను దీవించాలి. నీ ప్రతి అడుగు ప్రగతికి ఒక ద్వారం, నీ ప్రతి మాట శాంతి సామరస్యాల మూట. నీవు నడిచే దారంతా సంతోషాల పంట, వినమ్రత సత్యసంధత అనుక్షణం నీ వెంట. వెలిగిపో జ్ఞానజ్యోతిగా కొందరి హృదయాలలోనైనా, మాయని మమతగా నిలిచిపో కొన్ని జీవితాలలోనైనా. ఆహ్లాదం పంచాలి నీరాక కొందరికైనా, ఆనందం కలగాలి నీ మాటతో కొందరికైనా. నీ పలకరింపుతో హృదయాలు పులకించాలి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లమని అందరూ నిన్ను దీవించాలి. నీ ప్రతి అడుగు ప్రగతికి ఒక ద్వారం, నీ ప్రతి మాట శాంతి సామరస్యాల మూట. నీవు నడిచే దారంతా సంతోషాల పంట, వినమ్రత సత్యసంధత అనుక్షణం నీ వెంట. వెలిగిపో జ్ఞానజ్యోతిగా కొందరి హృదయాలలోనైనా, మాయని మమతగా నిలిచిపో కొన్ని జీవితాలలోనైనా.